ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను బంగారుపాలెం టీడీపీ శ్రేణులు ఖండించాయి. ఈ సందర్భంగా మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండల గౌరవాధ్యక్షులు జయప్రకాష్ నాయుడు మాట్లాడుతూ కూటమి పాలనలో రాష్ట్రాభివృద్ధిని అడ్డుకునే డైవర్షన్ రాజకీయాలు నీచమని మండిపడ్డారు. అనంతరం పోలీస్ స్టేషన్ ముందు ధర్నా నిర్వహించి అంబటిపై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా నాయకులు కోదండ యాదవ్, లోకనాథం నాయుడు, కొండేటి శివ, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
ఆంబోత్ రాంబాబు పైన ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది చాలా చిన్న ఒక సిగ్గుమాలిన ఇదిగా ఉంది. క్యారెక్టర్లెస్, వాడు ఎక్స్ మినిస్టరు, దగ్గర దగ్గర ముప్పై వేల ఓట్ల తేడాతో ఓడిపోయినోడు. నా లక్ష్మీనారాయణ సత్తెనపల్లిలో వాడే చెప్తాడు, నన్ను ఆడవాళ్ళంతా తిడతా ఉన్నారు, ఆడవాళ్ళంతా కొట్టనొస్తూ ఉన్నారు, ఆడవాళ్ళంతా ఇదంతా అవుతున్నారు. అది వాడి పరిస్థితి. వాడు ముఖ్యమంత్రి గురించి నలభై ఏళ్ళు ముఖ్యమంత్రి, ఆయన అనుభవము, ఆయన ఆయన వయసు, ఆయన ఎంత ఇది కాకుండా ఆయన గురించి వాళ్ళ అమ్మ గురించి మాట్లాడేంత నీచమైన దుస్థితి. వాని గురించి మనం మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు ఎట్లుందంటే వాళ్ళకి కావాల్సింది ఇది. ఈరోజు ఈరోజు ఆంధ్ర పరిస్థితి ఎట్లుందంటే తండ్రి, కొడుకు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్, ప్రతి ఒక్కరు వాళ్ళ శక్తి ప్రకారం, బీజేపీ నాయకులతో వాళ్ళ శక్తి ప్రకారం కష్టపడి మన రాష్ట్రాన్ని ఎట్లైనా ముందంజలో తెచ్చుకోవాలా చేసుకోవాలని రాత్రి పగులు కష్టపడుతున్నారు. యూనిట్స్ వస్తూ ఉంది, కొన్ని లక్షల పెట్టుబడులు మన ఆంధ్ర ఆంధ్రాకి వస్తూ ఉంది. ఇట్లా పెట్టుబడులు వచ్చే టైంలో నిద్ర రాదు వాళ్ళకి. పెట్టుబడులు నిలవాలా, చంద్రబాబు నాయుడుకి పేరు రాకూడదు. దానికి ఏం చేయాలా? ఇంటర్నల్ ఇంటర్నల్లో గలాటాలు సృష్టించాలా. సృష్టించాలంటే ఎట్లా సృష్టిస్తారు? తెలుగుదేశం వాళ్ళంతా మామూలుగా పోతే రియాక్ట్ కారు, గమ్మునైపోతారు. ఎట్లా రియాక్ట్ అవుతారంటే చంద్రబాబు నాయుడిని ఆయన భార్యనో తల్లినో తిట్టాల. తిడితే అప్పుడు లోకేష్ బాబు అయితే ఏమి, చంద్రబాబు నాయుడు అయితే ఏమి, తెలుగుదేశం కార్యకర్తలంతా దాని గురించి గట్టిగా మాట్లాడతారు. అదొక ప్లాన్. మొన్న వాళ్ళ గురించి ఆ దేవదేవ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో నెయ్యి కాదు, ఇది వేరే కొవ్వు కలిసింది, వేరే కెమికల్స్ కలిసింది అనేసి సిట్ నివేదికిస్తే దాని దానిపైన వీళ్ళందరూ ఇది ఎక్కువ ప్రా అందరూ ప్రతి ఒక్కరూ దాని గురించి ఆంధ్ర ప్రజలందరూ దాని గురించి మాట్లాడుకుంటా ఉంటే దాన్ని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేసే దానికోసం చంద్రబాబు నాయుడు గారు అమ్మగారిని తిడతాడా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమ్మగారిని తిట్టింది వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినట్టే కదా.
వాళ్ళ ప్లాన్ అయితే ఇప్పుడు సక్సెస్ అయినట్టే కదా. నెయ్యిని మర్చిపోయినాం, జనాలు జనాలంతా నెయ్యిని గురించి ఆలోచించడం లేదు, ప్రసాదం గురించి ఆలోచించడం లేదు. ఇప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నారు? మా నాయకుడిని తల్లిని తిట్టినాడే అనే ఒక ఆ బాధని ఆలోచిస్తూ ఉంటారు. ఇది వాళ్ళకి కావాల్సింది. వాళ్ళు ఈ విధంగా చేసి, ఈ విధమైన డైవర్షన్ పాలిటిక్స్ చేసి అరాచకాలు సృష్టించి మన రాష్ట్రంలో పెట్టుబడులు రాకూడదు, మన రాష్ట్రంలో ఇటువంటి పాలిటిక్స్ జరగాల, చంద్రబాబు నాయుడుకి క్రెడిట్ రాకూడదు, తెలుగుదేశంకి కూటమి ప్రభుత్వానికి క్రెడిట్ రాకూడదు అనేసి నీచమైన బుద్ధితో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మా నాయకుడు ఎలా చెప్తున్నాడంటే మమ్మల్ని అందరినీ కానీ ఎవరికైనా కానీ మంది మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వంగానే ఉందాము అనేసి ప్రతిసారి మనకి ఇదే ఆలోచనలు ఇవే చెప్తూ వస్తున్నాడు. మనకు కార్యకర్తలు పోతే మీ ఏమన్నా అంటే మంది మంచి ప్రభుత్వం మంచిగానే ఉండాలనే ఒక స్లోగన్తోనే మనం పోతా ఉన్నాం. ఇది మంచి ప్రభుత్వమే, మంచిగానే ఉంది, కానీ ఇటువంటి రాజకీయాలు ఇటువంటి చేస్తా ఉంటే వాళ్ళే దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్ అవుతే ఏమి, అన్ని డిపార్ట్మెంట్లు అవుతే ఏమి, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కడు దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలా. ఇది కేవలం వాడు తిట్టినాడనేసి సెక్షన్స్ కాదు ఇక్కడ కావాల్సింది. ఇక్కడ ప్రతి ఒక్క మన రాష్ట్రంలో అరాచకాలు సృష్టించేదానికి మార్గాన్ని చెప్పినాడు. మన రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా వీళ్ళు ఉండేవాళ్ళు, వీళ్ళు వచ్చేసి తీవ్ర తీవ్రవాదులకైనా చాలా డేంజరస్ ఫెలోస్ వీళ్ళు. వాళ్ళ నాయకుడు అట్లే ఉండదు, నాయకుడు టీము అట్లే ఉండదు. యూస్లెస్ నాయకుడు. ఎంత పదకొండు సీట్లు వస్తే కూడా ఇంకా సిగ్గు రాకుండా ఉంటే ఇంకా నేను ఏదో చేసేపోతాను పొడిచేపోతాను అనేసి అంటున్నాడు. ఏం పొడస్తాడో ఏం చేస్తాడో ఇట్లా సిగ్గు మాలిన పార్టీతో ఆ పార్టీ గురించి మనం మాట్లాడుకోవాలంటే నిజంగానే నాకైతే పర్సనల్గా చెప్తాను సిగ్గుగా ఉంది. ఇట్లా రాజకీయాలు వీళ్ళు చేసేది, వీళ్ళు వీళ్ళకి ఎందుకు ప్రజలు ఇచ్చినారనేది కూడా పదకొండు సీట్లు కూడా నెక్స్ట్ టైం కాదు. ఒక పక్క వాళ్ళ సొంత చెల్లెలు కారు వస్తూ ఉంది, వాళ్ళ తల్లి కారు వస్తూ ఉంది. వాళ్ళంటే వాళ్ళు వాళ్ళు దేనికో అంటారు, ఆ చెల్లి కారు చెప్తాను నీకు పదవి కోసం మనం ఇట్లా పనులంతా చేస్తూ ఉండేది అనేసి. ఇంక ఎవరు ఏం చెప్పాలా, వీళ్ళని దేంతో కొట్టాలా? వాళ్ళు వాళ్ళే వాళ్ళ ఇంట్లలో పోయింది వాళ్ళ అద్దం ముందర నిలబడుకుని చెప్పులతో కొట్టుకుంటే బాగుంటుంది అనేసి నా.